Hi J E E aspirants and parents, welcome back to my channel. మనకి జోసాలో సీట్స్ పెరిగే అవకాశం ఉందమ్మా. జోసాలో సీట్స్ పెరిగే అవకాశం ఉంది. సీట్స్ అయితే పెరుగుతున్నాయి. ఎందుకు సార్, ఎలా పెరుగుతున్నాయి అని అంటారు మీరు. ఉం? జోసాలో సీట్స్ ఎందుకు పెరుగుతున్నాయి అంటే, మనకి ఐఐటీలు ఎన్ని ఉన్నాయి? మనకి ఐఐటీలు ఇరవై మూడు ఐఐటీలు ఉన్నాయి. ఉం? ఈ సైట్ కొత్తగా అప్డేట్ చేసిన ఇరవై మూడు ఐఐటీలు ఉన్నాయి. తర్వాత ముప్పై ఒకటి ఎన్ఐటీలు ఉన్నాయి. ఒకటి I I E S T, Indian Institute of Engineering Science and Technology, Simbapur. ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలు ఉన్నాయి. మరి ఈ జిఎఫ్టీలు నలభైయే ఉన్నాయమ్మ. ఈ ఇంతకుముందు నలభై ఉన్నాయి జిఎఫ్టీలు. ఇప్పుడు కొత్తగా ఆరు యాడ్ చేశారు. ఇక్కడ చూడండి, ఇక్కడ forty six other government funded technical institutes అన్నాడు. ఆరు ఆరుట్లో కనీసం మీకు రెండు వేల సీట్స్ అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. ఉం? రెండు వేల సీట్స్ పెరిగే అవకాశం ఉంది. కట్ ఆఫ్ కూడా ఈసారి పెద్ద ర్యాంక్స్ వచ్చిన వాళ్ళకు కూడా సీట్స్ వస్తాయి, ఇబ్బంది ఏం పడలేదు. మరి నైంటీ త్రీ ఓబీసీ స్టూడెంట్స్ కూడా మరి సీటు వచ్చే అవకాశం ఉంది. నైంటీ త్రీ కానీ ఎవరైతే ఈడబ్ల్యూఎస్ నైంటీ త్రీ వాళ్ళకి కూడా మరి ఆ- ఆరు ఆయా- ఈ ఆరు జిఎఫ్టీలు ఎక్కడ జిఎఫ్టీలు ఇంతవరకు అయితే ఇన్ఫర్మేషన్ అయితే వీళ్ళు ఇంకా సైట్ అయితే అప్డేట్ చేయలేదు. ఉం? ఈ ఆరు జిఎఫ్టీలు ఇక్కడ మొత్తం ఏంది? ఇరవై మూడు ఐఐటీలు, ముప్పై ఒకటి ముప్పై రెండు ఐఐ ఎన్ఐటీలు, ఇరవై ఆరు త్రిబుల్ IT. ఇంతకుముందు నలభై అనమ్మా. ఇక్కడ నలభై ప్లస్ ఆరు. ఇక్కడ చూడండి ఒక ఇది లాస్ట్ ఇయర్ మరి ట్వంటీ ట్వంటీ ఫోర్ జిఎఫ్టీస్. ఇక్కడ మనకి నలభై జిఎఫ్టీస్ మాత్రమే ఉన్నాయి. మరి ఎక్స్ట్రా ఆరు వస్తున్నాయి. ఆ ఆరు ఏంటి అనేది చూద్దాం ఒకసారి. ఇక్కడ చూసినట్టయితే ఆ, ఒకసారి మనం క్యాలిక్యులేట్ చేద్దాం. అసలు చూద్దాము ఎన్ని జిఎఫ్టీలు మనకి ఉన్నాయి. ఇక్కడ చూడండి అమ్మ, ఇక్కడ మనం క్యాలిక్యులేట్ చేసాము. ఇక్కడ టోటల్గా మనం సెర్చ్లోకి వెళ్ళి క్యాలిక్యులేట్ చేస్తే ఇక్కడ మనకి ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నలభై జిఎఫ్టీలు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ఆరు ఎక్స్ట్రా యాడ్ అవుతున్నాయి. ఈ ఆరు ఏంటి అనేది మనకి సందేహం. ఇంకా మరి వీళ్ళైతే జోసా సైట్ని అయితే అప్డేట్ చేయలేదు. ఇక్కడ రెండు వేలు సీట్స్ పెరిగే అవకాశం అయితే ఉంది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి. మరి మెంటర్షిప్ కూడా తీసుకోండి. మీరు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మెంటర్షిప్ తీసుకోండి. మెంటర్షిప్ తీసుకుంటే అంటే మీకు డీటెయిల్స్, కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. ఈసారి మరి నైంటీ త్రీ వచ్చిన వాళ్ళకి కూడా అవకాశం ఉండదు. నైంటీ త్రీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అవకాశం ఉండొచ్చు. మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కూడా కొంచెం కట్ ఆఫ్ పెరిగే అవకాశం కూడా ఉండొచ్చు ఉం? ఉండొచ్చు. కాబట్టి మరి ఈ సీట్స్ చూద్దాం. ఇక్కడ జిఎఫ్టీలో ఎన్ని సీట్స్ ఉంటాయి? ఇక్కడ ఇక్కడ ఎన్ని సీట్స్ ఉన్నాయి మనం చూద్దాం. ఒకసారి చూస్తే మీకు అర్థమైపోతుంది. రెండు వేల సీట్స్ కదా, రెండు మరి తొమ్మిది వేల నాలుగు వందల సీట్స్ అయితే ఉండటం అయితే జరిగింది. ఆ, తొమ్మిది వేల నాలుగు వందలు ప్లస్ రెండు వేలు యాడ్ చేస్తాను ఇక్కడ. ఆ, రెండు వేలు యాడ్ చేస్తే మీకు పదకొండు వేల నాలుగు వందల రెండు ఆ, సీట్స్ పెరిగే అవకాశం అయితే ఉంది. స్టూడెంట్స్, మరి మనకి మెంటర్షిప్ అయితే జాయిన్ అవ్వండి. స్టూడెంట్స్ జాయిన్ అయితే ఏంటంటే మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే కంప్లీట్. ఇది మన ఫోన్పే నంబర్. ఇక్కడ మనం ఆ, మీరు టూ థౌజండ్ రూపీస్ పే చేయాలి, అంతే. టూ థౌజండ్ రూపీస్ పే చేస్తే నేను ఐఐటికి సపోర్ట్ చేస్తా, ఎన్ఐటికి సపోర్ట్ చేస్తా, జిఎఫ్టీకి సపోర్ట్ చేస్తా, త్రిబుల్ ఐటీకి సపోర్ట్ చేస్తా. ఆ, మరి two thousand rupees only pay చేయాలి. మరి జోసాకి సంబంధించి ఇది ఫోన్పే నంబరు. మరి మరి ఫోన్పే చేసిన తర్వాత మనకి ఇది ఇక్కడ వాట్సాప్ అయితే మన నాతో మాట్లాడండి. మరి అదేవిధంగా మరి మాట్లాడవచ్చు. మీరు కావాలంటే మనం చాట్ చేయొచ్చు. ఇది స్టూడెంట్స్, మనకి టోటల్గా ఎన్ని సీట్స్ పెరిగినాయి అంటే రెండు వేల సీట్స్ పెరిగే అవకాశం ఉంది. డెఫినెట్గా పెరుగుతాయి. ఎందుకంటే సపోజు ఆరు జిఎఫ్టీలు పెరుగుతున్నాయి. ఒక్కొక్క జిఎఫ్టీలో ఇప్పుడు ఆరు ఇంటూ మూడు వందలు, మూడు వందలు వేసుకున్నా కానీ ఆరు మూడు పద్దెనిమిది వందలు అవుతాయి అమ్మ. ఉం? ఇది నేనేదో ఆషామాషిగా చెప్తలేదు. ఒక్కొక్క జిఎఫ్టీలో త్రీ ఫిఫ్టీ వేసుకో, ఉం, మూడు వందలు వేసుకున్న పద్దెనిమిది వందల సీట్స్ టోటల్గా మనకు పెరిగే అవకాశం ఉంది. మరి మీకు మంచి లక్ అనమాట. ఈ అవకాశాన్ని కోల్పోవద్దు. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best, thank you, bye.